ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం మే మాసం మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ జాతక వెలుగు ఎలా ఉందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మృగశిర నక్షత్రము 3, 4 పాదములనగా, ఆరుద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదములనగా, పునరస్తు నక్షత్రము 1, 2, 3 పాదములనగా కలిస్తేనే మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, ధన బలం, యోగ బలం. ధన బలంలో చూసుకుంటే 14 ఆదాయము, ఖర్చు 2, రాజపూజిత 4, అవమానాలు 3. కాబట్టి ఆదాయము చాలా బాగుంది. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనులైనా కానీ అవలీలగా అభివృద్ధిగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఎక్కువగా స్నేహం అనేది ఎక్కువ చేయకూడదు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ స్నేహధర్మం అనేది ఎక్కువగా చేయకూడదు. మరి ఎక్కువగా స్నేహధర్మం వల్ల, స్నేహం చేసిన దానివల్ల అధిక స్నేహం ప్రాణానికి మోసం. కాబట్టి మన స్నేహితుడే మనల్ని మోసం చేసేది, మనం నమ్ముకున్న వాళ్ళే మనల్ని నడేట్లో ముంచేది. కాబట్టి మనకి ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏది చేయాలనుకున్నా అది ఏది చెప్పాలో అదే చెప్పాలి. మన పర్సనల్ విషయాల్ని కొన్ని విషయాలను అనేది కొన్ని దాసాలి, కొన్ని చెప్పాలి. ఏం పర్వాలేదులే, మనల్తో మంచిగా ఉంటున్నాడులే, ఏం పర్వాలేదులే అనుకొని మన పర్సనల్ విషయాలు వాళ్ళకి చెప్పామురా అంటే మిమ్మల్ని మీరు కాల్చుకొని చంపేసుకున్నట్టుగా ఆ విధంగా సమస్యలు ఎదురవుతాయి మీకు. ఎందుకంటే మరి మీ జాతక యోగంలో ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా మీ భార్యను కూడా ఒక్కొక్క టైంలో నమ్మకూడదు. అలాంటి సిచ్యువేషన్ వచ్చే జాతకం మీది. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు ఎక్కువగా ప్రేమిస్తుంటారు, జనాలను అభిమానిస్తుంటారు. కాబట్టి భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎక్కువగా కనబడుతుంటాయి. ఎందుకంటే భార్యాభర్తల మధ్యలో ఒక అనుకూలంగా ఒక అన్యూతి అనేది లేకోకుండా ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఇంకో సమస్య వచ్చేసి మనశ్శాంతి లేకోకుండా ఆందోళన పాలైపోతుంటారు. మరి ముఖ్యంగా ఉద్యోగదారులకి వీళ్ళకి కొన్ని ట్రాన్స్ఫర్లు, కొన్ని పెద్ద పెద్ద వేరే స్టేట్కి వెళ్ళాల్సినవి, మళ్ళీ వీళ్ళు చేసే దాంట్లో నుంచి వీళ్ళు అనుకున్న స్టేట్కి వెళ్ళాల్సినవి, పెద్ద పెద్ద స్టేట్కి వెళ్ళి అక్కడ విద్య కొంచెం అక్కడ కొంత పూర్తి చేసుకోవాల్సిన యోగం కూడా కనబడుతుంది. మరి విద్యాదారులకి మంచి విద్య పూర్తి చేసుకొని విదేశాల ప్రయాణాలు వెళ్ళి అక్కడ మంచి చదువుకొని అక్కడ మంచి సెటిల్మెంట్ అయ్యే మార్గాలు కూడా ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ నెలలో పెళ్ళిళ్ళు కానీ, గృహ ప్రవేశాలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, మరి వైవాహిక జీవితంలో కానీ కొంత అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఎన్నాళ్ళు చేసినా కూడా చేతిగాడికి వస్తుంది, చేజారిపోతుంది. నమ్ముకున్న వాళ్ళు, సాయం చేస్తున్న వాళ్ళు మనల్ని కొంత ఇబ్బందులు పెట్టి అదో గతిపాలు చేసి మనశ్శాంతి లేకోకుండా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీకు టయాలు అనేది కొంచెం అనుకూలంగా లేదు. మీ టైం అనేది మీకు మళ్ళా దిశ తిరగాలి అంటే మీ మీద ఉండాల్సిన గ్రహాలు అనేది 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఇటు శని, కుజుడు, కేతువ. ఈ 3 గ్రహాల వలన మీకు చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు నామం పెట్టడం, సాకారం చేసే టైం కల్లా మనల్ని ఏదో ఒక దెబ్బ తగులుతుంటాం. అది తగిలిన దానివల్ల మీరు ఎన్ని రోజులు ఎంత కష్టపడుతున్నారో, మీ కుటుంబాన్ని గురించి ఎన్ని రోజులు కష్టపడతారో అది ఒక గంటలో వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఆ డబ్బులు గంటలో ఖర్చు పెట్టేస్తారు. ఆ విధంగా చెడు సావాసం వల్ల, చెడు వ్యసనాల వల్ల, చెడు బానిసైపోయి అది వేస్ట్ ఖర్చులు పెట్టుకొని బంధువుల దగ్గర మనల్ని తక్కువ అంచనా వేసేసి వాళ్ళు వాళ్ళ దగ్గర పోయి మనం అప్పు అడుగుతుంటాం. అది జనరల్గా ఎప్పుడో ఒకసారి అడుగుతుంటాం, మనకి అవసరాన్ని బట్టి ఏదైనా అడుగుతుంటాం. కాబట్టి ఇప్పుడు ఉన్న అవసరం చాలా లోతులో ఉన్నాం కాబట్టి వాళ్ళని మనకోసారి ఒకసారి అడగాల్సి వస్తుంది. ఎందుకంటే ఉన్న సమస్య అలాంటిది. మన బాధ ఎవరితో చెప్పుకుంటాం? మన బంధువులతో చెప్పుకుంటాం, మన స్నేహితులతో చెప్పుకుంటాం. అంతేగాని ఎవరో వచ్చి మనల్ని ఓదార్చడు, ఎవరో వచ్చి మనల్ని ముందుకు తేడు. కాబట్టి ఎవరో వస్తాడు ఏదో చేస్తాడని ఎదురు చూసి మోసపోకుమా అంటారు. ఆ విధంగా మీరు ఏది చేయాలన్నా ఎక్కడికి పోదామన్నా ఆలోచించి అడిగేయండి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా కూడా నిదానమే ప్రధానము. మరి మీ మీద రావుకేతువులు తిరుగుతున్నాయి కాబట్టి నవగ్రహాల పూజ ప్రార్థన చేయాలి. మీ దగ్గరలో ఉండాల్సిన ఒక నవగ్రహ గుడికి వెళ్ళి అక్కడ అంటే కొన్ని గుళ్ళల్లో ఉంటాయి, కొన్ని గుళ్ళల్లో ఉండవు. కాబట్టి కొన్ని గుళ్ళల్లో ఉండకాడ ఆ నవగ్రహ గుడికాడికి వెళ్ళేసి అక్కడ 9 వారాలు మంగళవారం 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 శనివారం, మంగళవారం శనివారం, మంగళవారం శనివారం అట్లా అలా చేసుకుంటూ 9 వారాలు మీరు చేసినట్టుగైతే మీరు నవధాన్యాలు తీసుకొని, నల్లటి నూములు తీసుకొని, తర్వాత నూనె తీసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి 9 ప్రదర్శనలు చేసుకుంటూ ఆ 9 విగ్రహాలకి మీరు పోసుకుంటూ ఆ నవధాన్యాలు వేసుకుంటూ ఆ నువ్వులు నల్లటి నువ్వులు ఆ తల మీద ఆ విగ్రహాల తల మీద వేసుకుంటూ ఈ నూనె పోసుకుంటూ మీరు నువ్వుల నూనె పోసుకుంటూ పోతే ఆ నవగ్రహ దోషం అనేది శాంతం అయిపోతుంది.
బుర్ర బాగుంటుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు మీకు ముందుకు వస్తాయి. ఏ కార్యక్రమాన్ని చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీకు 100% సక్సెస్ అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి ఏ పని చేసినా ఎక్కడికి పోయినా పెద్దవాళ్ళని గౌరవించండి, వృద్ధుల్ని ప్రేమించండి. కాబట్టి ఈ ఎండ విపరీతంగా ఉండదాని వల్ల మీరు అవసరమైన పనులకే వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళండి. అనవసరమైన పనులకి వెళ్ళి మీరు ఆరోగ్యాన్ని ప్రాబ్లం తెచ్చుకోవద్దండి. కాబట్టి మీరు బయటికి వెళ్ళేటప్పుడు మనకి వాటర్ బాటిల్ కరెక్ట్గా చేతిలో పట్టుకొని మీరు వెళ్ళండి. కాబట్టి అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని మీరు కోరుకునే మనస్తత్వం మీది. కాబట్టి మరి మీరు ముఖ్యంగా ఆరోగ్యాలు బాగుండాలి, మనసు బాగుండాలి, అన్నీ బాగుండాలని కోరుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు కాబట్టి మరి మీరు చేయాల్సింది ఆ శని మహా పూజ చేసినట్టుకైతే మీ దోషం అనేది పోతుంది. కాబట్టి ఎక్కడెక్కడో మీరు జ్యోతిష్యం చెప్పించుకొని ఎన్నో పూజలు వెళ్ళి ఎన్నో పూజలు చేయించుకొని ఎన్నో వ్రతాలు చేసినా కూడా ఏది చేసినా మీకు ప్రతిఫలం లేకోకుండా అయిపోతుంది. కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరును బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ మీద ఏమేమి చేశారు, ఏం జరగబోతుంది అనేది చూసి అన్ని విషయాలు మీ జాతక బలం అనేది చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.